తెలంగాణలో మెగా DSC గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐదు వేల ఉద్యోగాలు కాకుండా మరిన్ని ఉద్యోగాలు పెంచుతూ ఏడు వేల, ఎనిమిది వేల, పదివేల పెంచి ఇరవై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయాలని, బడి లేని ఊరు ఉండకూడదు, మూతపడ్డ పాఠశాలలన్నీ తెరవాలి అని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాన్ని చేపట్టి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నటువంటి క్రమంలో మరి మా పరిస్థితి ఏంది? మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదులు లేడు. అప్పుడు పదిహేను వందల ఉద్యోగాలను క్రియేట్ చేసి పదిహేను వందల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కూడా ఇవ్వకుండా అప్పుడు ఐదు వేల నార్మల్ డిఎస్సికే పరిమితం చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించినటువంటి పదిహేను వందల పోస్టులకు సంబంధించి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతం కూడా మెగా DSC అని డిఎస్సికి సంబంధించినటువంటి దాని గురించి మాట్లాడుతున్నారే తప్ప మా Special Education చదివినటువంటి స్పెషల్ ఎడ్యుకేటర్స్కు సంబంధించినటువంటి కోర్సు గురించి కానీ, స్పెషల్ ఎడ్యుకేషన్కు సంబంధించిన ఉద్యోగాలను ఫిల్ చేయాలని కానీ ఇప్పటికైతే ప్రభుత్వాలు మాట్లాడతలేవు అని అంటూ special education teachers welfare association నుంచి సెక్రటరీ గారు, అదేవిధంగా ప్రెసిడెంట్ గారు మన దగ్గరికి అయితే మన స్టూడియోకు రావడం అయితే జరిగింది. సో నిరుద్యోగిగా వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలేంటి, ఒక నిరుద్యోగిగా వాళ్ళు అనుభవిస్తున్నటువంటి దుస్థితి ఏంటి, అదేవిధంగా ఈ Special Education అనే కోర్సు చేసిన తర్వాత వాళ్ళు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని ఒక నిరుద్యోగి యొక్క బాధను చూపించేటువంటి ప్రయత్నమే ఈరోజు egurum tv ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఒకటో తారీఖు రోజు వస్తున్నటువంటి మొదటి ఎపిసోడ్. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఒక నిరుద్యోగి యొక్క వేదన, తనకున్నటువంటి ఆవేదనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అటువంటి ఒక ప్రయత్నమే ఇది. కాబట్టి మొదటగా నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం సార్. మీరు అసలు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్గా మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు నా మాటల కంటే మీరు చెప్తేనే బాగుంటుంది. అసలు Special Education అంటే ఏంటిది, అది ఎవరు ఏ విధంగా కోర్సు చేసి వస్తారు, దాని తర్వాత మీరు ఏ ఉద్యోగం పైన ఆశ పెట్టుకొని ఉన్నారు, అసలు పరిస్థితి ఏంది, అసలు ఎట్లున్నది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి?
సో మేము స్పెషల్ బీఈడి చేసినామండి. అంటే నార్మల్ బీఈడి లాగానే స్పెషల్ బీఈడి. మీరు సాధారణ పిల్లలకి చెప్పడానికి నార్మల్ బీఈడి చేస్తారు. మేము స్పెషల్ చిల్డ్రన్స్ అంటే మూగ పిల్లలు, బధిర పిల్లలు, మానసిక దివ్యాంగులు, ఇదే విధంగా cerebral palsy, Down syndrome, autism, specific learning disability, ఇట్లా మేధో సంబంధిత ఇబ్బందులతో గురవుతున్న పిల్లలకి మేము ప్రత్యేక విద్యా కోర్సులు చేసి దా ఎన్జిఓస్లో, క్లినిక్స్లో, అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్లో, అదేవిధంగా హోమ్ ట్యూటర్లుగా వాళ్ళకి వాళ్ళ పనులు వాళ్ళు సొంతంగా చేసుకునే విధంగా తర్ఫీదు ఇవ్వడంలో మా మేమందరం కూడా కీలక పాత్ర పోషిస్తాము. మా ద్వారా ఆ పిల్లలకి, అలాంటి పిల్లలకి విద్య అందుతుంది. మేము డిగ్రీ తర్వాత ఈ కోర్సులు డిఎడ్, బిఎడ్ రెండు కోర్సులు ఉంటాయి. రెండు కోర్సులు చేసిన అభ్యర్థులు కూడా మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు.
మీకు అందరికీ తెలిసిందే, ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు మనకి గత ప్రభుత్వం ఇచ్చినది.
అవునవును.
ఆ తర్వాత రెండు మూడు రోజుల వ్యవధిలోనే మాకు కూడా పదిహేను వందల ఇరవై మూడు పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ ఆగస్టు నెలలోనే క్లియరెన్స్ ఇచ్చినది అప్పుడు గత ప్రభుత్వంలోనే.
అప్పుడు ఓకే.
కానీ ఆ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకి నోటిఫికేషన్ కూడా ఇచ్చినారు. కానీ మా పదిహేను వందల ఇరవై మూడు పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వలేదు.
ఓకే ఓకే
సో మా బాధ కూడా అదే, జనరల్ డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చినారు, మా డిఎస్ మా స్పెషల్ డిఎస్సికి ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఆందోళనలో మా అభ్యర్థులు అందరూ కూడా ఉన్నారు. అదే విషయాన్ని ఈరోజు మన ఛానల్ ద్వారా అందరికీ తెలియజేయాలి. దీని ద్వారా అధికారులకు కానీ నేతలకు కానీ చేరుకుంటుందనే ఉద్దేశంతో మిమ్మల్ని సంప్రదించాము.
ఏ పర్లేదు సార్, thank you sir. అంటే మొత్తం మీదనైతే ఇంటర్మీడియట్ చదివి డిఎడ్ ఎట్లయితే ఉంటుందో special D Ed, Degree తర్వాత స్పెషల్ బిఎడ్.
Yes sir.
ఎందుకంటే నాకు తెలుసు, కానీ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తెలవాలి ఇలాంటి కోర్సు కూడా ఉంటుంది, ఈ కోర్సు చేస్తే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి అనేది నేను గతంలో చాలాసార్లు చెప్పిన. రెండు సంవత్సరాల క్రితం కూడా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా వచ్చినటువంటి స్పెషల్ బీఎడ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మొన్న సమగ్ర శిక్ష ఐఈఆర్పి ఉద్యోగాలు పడ్డప్పుడు కూడా కొంతమంది అప్లై చేసుకున్నారు. సో ఇలాంటి కోర్సులో జాయిన్ అయిన తర్వాత ఉద్యోగాలు లేకపోతే ఎట్లుంటుంది అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి ఒక ప్రయత్నమే తప్ప ఇందులో విమర్శకు కాదు, ఇంకేది కాదు. కాబట్టి అభ్యర్థులందరికీ కూడా క్షుణ్ణంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇందులో ముఖ్యంగా డిఎడ్, బిఎడ్ దీనికి ప్యారలల్గా ఉండేటువంటిదే ఈ special D Ed and special special B Ed.
అవును sir. Special education, special B Ed, special B Ed.
Sir ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎవరైతే అనకూడదు కానీ అంగవైకల్యం కలిగినటువంటి పిల్లలు లాంటి వాళ్ళు కానీ, వాళ్ళు డైరెక్ట్గా బడికి రాకుండా ప్రత్యేక అవసరాల వల్ల బడికి వచ్చేటువంటి వాళ్ళు కానీ, అట్లాంటి వాళ్ళకు మీరు విద్యాబోధన అందిస్తారు.
అవును సార్. అవును సార్.
నిజంగా ఆ ట్రైనింగ్ చేయడం గొప్ప విషయం. నార్మల్గా పిల్లలకు చదువు చెప్పడానికి రాలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళకు కూడా సేవ చేయాలి, ఆ సేవా దృక్పథంతోనే రావాలి అని అనుకున్నటువంటి మీ కోర్సులోకి రావడమే పెద్ద గొప్ప విషయం సార్. అయితే మీరు అన్నట్టుగా ఐదు వేల ఎనభై తొమ్మిది జనరల్ డిఎస్సికి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసింది, నోటిఫికేషన్ ఇచ్చింది, అప్లికేషన్లు తీసుకున్నది, లక్ష డెబ్బై ఏడు వేలకు పైగా అప్లికేషన్లు వచ్చినాయి, అది నడుస్తూ ఉన్నది. మరి మీ దానికి ఎందుకు రాలేదు? అసలు అసలు ఏం జరిగింది అప్పుడు? మీరు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వ అధికారుల దృష్టికి మీరు ఎప్పుడైనా తీసుకెళ్ళిరా మరి మీ సమస్యను? వాళ్ళు ఏమన్నారు అప్పుడు?
తీసుకుపోయినాం సార్. మేము డైరెక్ట్గా విద్యాశాఖ మంత్రి గారిని అప్రోచ్ అయినాం, కలిసినాం.
ఓకే.
మేడం దానికి నోటిఫికేషన్ వచ్చినది, మాకు రాలేదు. ఎందుకు రాలేదు అంటే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా స్పెషల్ DSC వేస్తున్నాం కాబట్టి మార్గదర్శకాల రూపకల్పనలో అధికారులందరూ, విద్యాశాఖ అధికారులందరూ నిమగ్నమై ఉన్నారు. మొట్టమొదటిసారి రాబోతుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, కానీ తప్పకుండా మేము ఇస్తాము. ఎందుకంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ ఇచ్చిందే నోటిఫికేషన్ ఇవ్వడానికి, మీరు అధైర్యపడొద్దు, మేము తప్పకుండా చేస్తామని చెప్పినారు.
అవునవును.
ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం మన అందరికీ తెలిసిందే.
అవునవును.
తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చింది సంతోషం.
జనరల్ డిఎస్సిలో కోర్సు పోస్టుల సంఖ్య పెంచుతా అంటున్నారు, చాలా శుభ పరిణామం. బట్ మా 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 నోటిఫికేషన్ సంబంధించిన వినికిడి ఏం వస్తలేదు.
అంటే ఇక్కడ సరే, ఇక్కడ ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ వస్తే ప్రభుత్వం మారుతుంది కానీ ప్రభుత్వ అధికారులు ఎవరు మారరు కదా.
ఎస్ సార్,
మామూలుగా అధికారులు ఒక్కరో ఇద్దరో మారుతారు. ఇప్పుడు విద్యాశాఖలో వాకాటి కరుణా మేడం ప్లేస్లో వెంకటేశం సార్ వచ్చారు, పెద్ద చేంజెస్ ఏం లేవు, అందరు అట్లనే ఉన్నారు.
అవును సార్, అవును sir.
మీ సమస్య వాళ్ళకు తెలుసు కదా. మరి ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళిరా? సరే, అప్పుడు కొన్ని కారణాల వల్ల ప్రభుత్వం మారింది, అప్పుడు మన దురదృష్టము, అప్పుడు ఉన్నటువంటి ఐదు వేల పోస్టులు కాకుండా ఇప్పుడు వాళ్ళకి మెగా DSC వస్తుంది. అట్లా ఇప్పుడు ఈ పదిహేను వందల పోస్టులు మళ్ళీ ఏమన్నా పెంచడానికో లేకపోతే ఇంకేదన్నా అసలు ఉన్నాయే ఇవ్వడానికో మీరు మళ్ళీ ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి అధికారులను కలిసే ప్రయత్నం చేసిరా? వాళ్ళు ఏమన్నారు?
Yes sir, ఎస్ సార్ మేము దాదాపు last Sunday last Sunday last Sunday Kodandaram sir కలిసి మేము రిప్రజెంట్ చేసినాము.
ఓకే
మీ ద్వారా మా స్పెషల్ DSC అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోమని చెప్పినాము.
ఓకే
అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డి గారు టీపా టీపీఆర్టీయు అధ్యక్షులు, ఆయన దృష్టికి కూడా తీసుకుపోయినాం, ఆయన కూడా తీసుకుపోతా అన్నారు.
ఓకే
అదేవిధంగా మొన్న శుక్రవారం రోజులో కూడా మేము హైదరాబాద్ ప్రజావాణి కార్యక్రమం మొదలైంది కదా సార్, అక్కడ కూడా రిప్రజెంట్ చేసినాము.
అవునవును.
మా బాధ ఏంటంటే విద్యాశాఖ మంత్రి గారు ఇంకా ఆ పోస్ట్ ఇంకా ఖాళీగా నియామకం కాలేదు.
ఓకే, నియామకం కాలే. అవునవును
సో వాళ్ళు ఎప్పుడు వస్తారా అని మేము ఈగర్గా వెయిట్ చేస్తాం సార్. విద్యాశాఖ మంత్రి గారు వస్తే కన్సర్న్ వాళ్ళే కదా చూసుకునేది ఇవన్నీ, కాబట్టి వాళ్ళు ఎంత తొందరగా వస్తే వాళ్ళు వచ్చిన వెంటనే కలిసి మా సమస్యను చెప్పుకుందాం.
అవునవునవును.
అదేవిధంగా మా పోస్టుల సంఖ్య కూడా పెంచాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే పిల్లల సంఖ్యకు అనుగుణంగా పోస్టులు క్రియేట్ చేయబడలేదు. ఎందుకంటే పద్దెనిమిది వేల తొమ్మిది వందల పైచీలకు పిల్లలే ఉన్నట్టుగా రాష్ట్రంలో చూపించినారు. బట్ దానికి మళ్ళీ మళ్ళీ ఒక మొన్న ఏది డిసెంబర్ పంతొమ్మిదిన విద్యాశాఖ అధికారులు ఒక ప్రొసీడింగ్ ఇచ్చినారు, మళ్ళీ ఒకసారి సర్వే చేయండి, పదో తారీఖు జనవరి పదో తారీఖు దాకా ఒక ఇరవై రోజుల సమయం ఇచ్చినారు, చెయ్యండి, మళ్ళీ చేయండి, ఇంకా పిల్లలు వస్తారు, వాళ్ళను కూడా మీరు సర్వేల ద్వారా చేయాలని ఆ డిఓ గారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అవును, జరుగుతూ ఉన్నది ఇప్పుడు స్కూళ్ళలో.
మేము కోరేది కూడా అదే, పదిహేను వందల ఇరవై మూడు పోస్టులు కాకుండా ఇప్పుడు ప్రస్తుతం సర్వే జరుగుతుంది, పది పదిహేను రోజులు ఆ సర్వే నివేదిక వస్తుంది. ఆ నివేదికను కూడా మనం బేస్ చేసుకొని అందులో పెరిగిన పిల్లల అవసరాలకు అనుగుణంగా, ఆ సంఖ్యకు అనుగుణంగా టీచర్ పోస్టుల సంఖ్యను కూడా పెంచాలి అని చెప్పి ఈరోజు మేము Special Education Welfare Association తరఫున మీ ఛానల్ తరఫున ద్వారా మేము అధికారులను కానీ ప్రభుత్వ పెద్దలకు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ తీసుకుపో పోతున్నాము.
తక్క తప్పకుండా సార్. వాస్తవానికి ఏంటంటే ఈ Special Education విషయంలో పది మంది పిల్లలు ఎవరైతే ఈ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు బాధపడుతున్నారో పది మంది పిల్లలకు ఒక Special Education చదివినటువంటి టీచర్ ఉండాలనే ఎన్సిటి నామ్స్ ఉంటాయి. National education policy twenty twenty కూడా అదే చెప్తుంది. ప్రతి రాష్ట్రంలో ఖచ్చితంగా ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ జరగాలనే నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఆ నిబంధనలకు లోబడే ఆ నిబంధనల ప్రకారమే ఈరోజు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లను ఈ పదిహేను వందల ఉద్యోగాలను క్రియేట్ చేయడం జరిగింది. సార్ మీరు చెప్పండి సార్, ఇప్పుడు పదిహేను వందల ఉద్యోగాలు ఉన్నాయి కదా సార్, ఈ పదిహేను వందల ఉద్యోగాలలో మనం టీచర్లు అని మాట్లాడుతున్నాం కానీ ఇందులో రెండు రకాలు ఉంటారు. స్కూల్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగాలు ఉద్యోగులు ఉంటారు అండ్ ఎస్జిటి స్థాయి ఉద్యోగులు.
ఇది అవును సార్.
ఎందుకంటే ఇంతకుముందు సార్ అన్నట్టుగా డిఎడ్ ఉంటుంది, బిఎడ్ ఉంటుంది, special D Ed, special B Ed.
బీఎడ్ ఉంటుంది. అవును. అవును సార్.
సో ఇందులో విధి విధానాలు ఎట్లున్నాయి సార్? అంటే దీనికి సంబంధించినటువంటి కొంత డాటా.
ఇప్పుడేంటంటే సార్, ఇప్పుడు ఈ స్ మనం ఎస్‌జిటి లెవెల్‌లో చూసుకున్నట్టంటే పది మంది పిల్లలకి ఒక స్ మన టీచర్‌ని నియ నియమించాలి అని చెప్పేసి మనకు గైడ్‌లైన్స్ ఉంది.
ఎస్, అవును సార్,
అదే స్కూల్ అసిస్టెంట్ లెవెల్‌లో అయితే పదిహేను మంది పిల్లలకి ఒక టీచర్‌ని నియమించాలని మనకు గైడ్‌లైన్స్ చెప్తోంది.
అవునవును, ఓకే,
కాబట్టి దానికి అనుగుణంగా ఇప్పుడు ఎంతమందైతే పిల్లలు మనకి ఎన్రోల్ అవుతారో దాని ప్ర ప్రకారమే మనని ఇంకా కొంత పోస్టుల సంఖ్య పెంచాలని చెప్పేసి మన Special Education Welfare Association తరఫున మేము ఆహ్, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
షూర్ సార్. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ డాటా మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు స్కూళ్ళు మూతపడ్డ స్కూల్ను కూడా తెరిచి అక్కడ టీచర్ ఉన్నట్టుగానే పరిగణలోకి తీసుకొని లేటెస్ట్ దాని ప్రకారమే నింపాలన్నప్పుడు మీరు అడుగుతున్నటువంటి రిక్వెస్ట్ కూడా సరైనది.
అవును.
ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పిల్లల సంఖ్య ఎంత ఉన్నదో తీసుకొని ఆ సంఖ్యకు అనుగుణంగా ఖాళీలను గుర్తించి వాటిని భర్తీ చేయాలనడం గ్రేటు.
అవును సార్.
ఎందుకంటే వీళ్ళకు చాలా అవకాశాలు తక్కువ. వాస్తవానికి ఈ Special Education చేసిన తర్వాత ప్రైవేట్ సెక్టార్లలో కూడా ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ కదా సార్.
అవును సార్. అవును సార్.
సో ప్రభుత్వాలు ఖచ్చితంగా పట్టించుకోవాలి. ప్రభుత్వం పట్టించుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి రిక్వెస్టింగ్ ప్రాసెస్ ఇది. సో ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాలి. వీడియో దాదాపుగా షేర్ అవుతుందని అనుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా వీడియోల ద్వారానే కాకుండా ప్రజలలోకి తీసుకెళ్తే కూడా అవును ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఇట్లాంటిది కూడా ఉంటుందా అని చెప్పేసి తెలియజేసే ప్రయత్నమే ఇది సార్. ఇంకా సార్ అంటే దీనికి సంబంధించినటువంటి ఇంకా మీరు రీసెంట్గా ఎవరిని కలిసిరు? ప్రభుత్వం దృష్టికి వెళ్తే మరి ప్రభుత్వ అధికారులు వాళ్ళు ఏమన్నారు? ఎట్లాంటి కార్యాచరణ నడుస్తున్నారు సార్?
ప్రభుత్వ <clears throat> సరే సార్, మేము లాస్ట్ వీక్‌లో కోదండరామ్ సార్‌ని కలిసినప్పుడు సార్ మాకు చెప్పినారు. నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను. మీకు స న్యాయం జరిగే విధంగా చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మాతో పాటు మా ఏంటంటే మా Special Education Welfare Association ఉద్దేశ్యం ఏంటంటే సార్, మా నిరుద్యోగుల తరపునే కాకుండా చిల్డ్రన్స్ పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల వాళ్ళని హ్మ్, ప గ్రోత్ తేవడం కోసం మేము ఆ Special Education మంచి నాణ్యమైన విద్యను అందించినప్పుడే ఆహ్, పిల్లలకి న్యాయం జరుగుతది. పిల్లల తల్లిదండ్రులు పిల్లల తల్లిదండ్రులకు న్యాయం జరుగుతున్న ఉద్దేశ్యం కొద్దే ఈ special education welfare association work చేస్తుంది సార్.
Great sir. First గ్రేట్ సార్. వాస్తవానికి ఏంటంటే మామూలుగా టీచింగ్కు రావడం అని అంటే ప్యాషన్ కొద్ది వస్తారు, కానీ ఈ టీచింగ్ను మళ్ళీ ఆ స్పెషల్ నీడ్ అవసరం ఉన్నటువంటి పిల్లల కోసం చెప్పడం అనేది అంత రిస్క్ తీసుకోవడం అనేది చాలా గ్రేట్ సార్.
అదే.
ఎందుకంటే నేను మా స్కూల్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, స్పెషల్ నీడ్ పర్సన్స్ ఇద్దరు ఉంటారు.
అదే సార్. సార్.
వాళ్ళ కోసం వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో మేము చూస్తాం. ఆ కష్టం ఇప్పుడు మీరు పడాలి.
అదే సార్. అదే.
గ్రేట్ సార్, మీ చదువుకోవడం గ్రేట్, అది కూడా సేవ చేస్తాం, దానికి అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించండి, మేము సేవ చేస్తామని ముందుకు రావడం కూడా చాలా గ్రేట్ సార్. అంటే దీనికి ఏమైనా అవంతరాలు ఉన్నాయా మరి? అసలు ప్రభుత్వము ఇట్లా ఇవ్వకపోవడానికి ఏమైనా మరి లీగల్గా కానీ ఇంకేదైనా కానీ?
అవ ఆహ్, లీగల్‌గా లీగల్ ఇష్యూస్ ఏం లేవు సార్. లీగల్ ఇష్యూస్ ఏం లేవు. కోర్ట్ కేసు లాంటి ఇలాంటి ఎల ఆహ్, ఎల్ఎల్
ఎందుకు అడుగుతున్నానంటే సార్, ఏదున్నా ఏదున్నా కూడా ఇప్పుడు ఆగింది అని అంటే కొంత ఏదైనా లీగల్ సమస్యలు ఉన్నాయేమో. మన గ్రూప్ వన్ ఆగింది, గ్రూప్ టూ ఆగింది, నోటిఫికేషన్లు వచ్చినాక ఆగినాయి. ఎందుకు ఆగినాయి అంటే కొన్ని సమస్యలు ఉన్నాయి అట్లాంటి వాటికి.
అవును సార్. అవును.
రిజర్వేషన్లకు సంబంధించి?
లీగల్ లీగల్ ఇష్యూస్ అయితే ఏం లేవు సార్. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి ఈ సమస్యను చేరవే చేరవేస్తే మీ ద్వారా వాళ్ళు వాళ్ళు ముందుకు పోయి స్టెప్ తీసుకునే స్టెప్ తీసుకునే స్టెప్ తీసుకునే అవకాశం ఉంటుంది సార్.
అయ్యో అదేం లేదు సార్, ఎవరి ద్వారా అయినా తప్పకుండా సార్, ఎవరి ద్వారా అయినా అందరం చేసే ప్రయత్నం ఒకటే. ఇలాంటి నిరుద్యోగులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మన egurum tv ఖచ్చితంగా ముందు ఉంటుంది. దానికి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం సార్. సార్ మీరు చెప్పండి, ఇప్పుడు నార్మల్గా డిఎస్సి కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఉండొచ్చు అని అంచనా. అంటే ఇప్పుడు లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు అంటే లక్ష డెబ్బై వేల మంది అప్లై చేసుకున్నా కూడా కొన్ని జిల్లాలలో కొన్ని ఖాళీలు మొత్తానికి లేకపోవడం వల్ల, అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలో మ్యాథ్స్ ఖాళీలు అసలు మొత్తానికి లేవు. అంటే సిరిసిల్లాలో మ్యాథ్స్ చదివినటువంటి వాళ్ళు బీఈడీలో మ్యాథ్స్ మెథడాలజీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోలేదు కాబట్టి సంఖ్య ఇక్కడ తగ్గింది. అంటే దాదాపుగా బీఈడీ చేసినటువంటి వాళ్ళు నాలుగు నుంచి ఐదు లక్షల మధ్య ఉండొచ్చు అనేది ఒక అంచనా.
Yes sir.
అట్లా మన అసోసియేషన్ ఉన్నది, మన వెల్ఫేర్ అసోసియేషన్కు కొంత డాటా అనేది మీకు ఉంటుంది కాబట్టి అసలు ఈ Special Education డిఎడ్ కానీ బీఎడ్ కానీ చేసి ఈ సేవ చేద్దామని వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
Exactly sir.
అసలు ఇంత ఈ నిరుద్యోగుల సంఖ్య ఎంత?
Yes.
ఎందుకొరకనంటే ఇంతమంది ఉన్నారని తెలిస్తే ప్రభుత్వం కూడా ఆహా వాళ్ళ కుటుంబాలు కూడా బతకాలి కదా, వాళ్ళకు కూడా ఆసరా ఇవ్వాలి కదా అనేది ఒకటి.
Yes sir.
అండ్ ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నారు, నాకు తెలిసి ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో ఒకసారి రిక్రూట్మెంట్ అయింది, తర్వాత రెండు వేల మొన్న ఇరవై మూడులో ఒక రిక్రూట్మెంట్ అయింది.
ఇరవై మూడు సార్. అవును.
ఇవి తప్ప అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు.
అవును సార్.
మరి వీళ్ళకు బయట ఎలాంటి ఉపాధి దొరుకుతుంది? బయట ఎక్కడ వీళ్ళు మీరంతా అసలు మీ అసోసియేషన్ తరపున ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ అసలు అది చేస్తారు అనేది కొత్త.
Yes sir. మంచి ప్రశ్న సార్. వాస్తవానికి ఈ కోర్సు గురించి ఎక్కువ మందికి తెలియదు sir. Normal D S C, normal B Ed, D Ed గురించి ఎక్కువ మందికి తెలుసు. ఆ కోర్సులే ఎక్కువ చేస్తారు. బట్ మా దగ్గరకు వచ్చేసరికి, మా స్పెషల్ ఎడ్యుకేషన్కి వచ్చేసరికి కొంచెం తెలిసినప్పటికి కూడా చాలా ఓపిక్గా, చాలా తపనతో, సార్ సేవాభావంతో చేయాల్సిన కోర్సు సార్. తెలిసినప్పటికీ కూడా కొంతమంది ఆసక్తి చూపించరు. ఎందుకంటే వాళ్ళ పిల్లల సొంత పనులు కూడా మేము తర్ఫీదు ఇవ్వాల్సి ఉంటుంది. టాయిలెటింగ్ క్లీనింగ్ కావచ్చు, బ్రషింగ్ కావచ్చు, బాతింగ్ కావచ్చు, డ్రెస్సింగ్ కావచ్చు, ఇట్లా సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ ఇవన్నీ కూడా నేర్పించాలి. అంటే ఒక సేవ సేవ చేసేయాలనే తపన ఉన్న వాళ్ళే ఈ రంగంలోకి వస్తారు. అలాంటి వాళ్ళు దాదాపుగా ఒక పదివేల వరకు ఉంటారు సార్ మన తెలంగాణ రాష్ట్రంలో.
పదివేల వరకు.
మీరు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగులో ఒక రిక్రూట్మెంట్ జరిగింది సార్.
అవును
మొన్న రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో కూడా ఒక రిక్రూట్మెంట్ జరిగింది.
అవును
ఆ రెండు వేల ఇరవై మూడు రిక్రూట్మెంట్ జరగడానికి కూడా మా Special Education Welfare Association చాలా కృషి చేస్తే అది జరిగింది. మేము దాదాపు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు స్ట్రగుల్ చేస్తే రెండు సంవత్సరాలు ఎమ్మెల్సీల చుట్టూ, విద్యాశాఖ అధికారుల చుట్టూ, విద్యాశాఖ మంత్రి చుట్టూ తిరిగితే వాళ్ళు అప్పుడు కొన్ని మూడు వందల ఎనభై మూడు పోస్టులు ఇచ్చినారు సార్.
ఓకే ఓకే
దానికి రెండు వేల ఇరవై జనవరిలో డిసెంబర్లో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో రాత పరీక్ష కంప్యూటర్ బేస్ ద్వారా పెట్టినారు పెట్టినారు రెండు వేల ఇరవైలో రిజల్ట్స్ వచ్చినాయి జనవరిలో.
అవును.
బట్ కోవిడ్ వల్ల కొంచెం ఆగిపోయింది.
ఇక ఎప్పుడు ఇక ఎప్పుడు ఇక ఎప్పుడు అని పెద్ద.
మిమ్మల్ని కూడా చాలా మంది అడుగుతూ ఉండే.
అవునవును రెండు వేల ఇరవై.
సో మేము దాదాపు మూడు సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ విద్యాశాఖ అధికారుల చుట్టూ, విద్యాశాఖ మంత్రి చుట్టూ, వాళ్ళందరి చుట్టూ తిరిగి రెండు వేల ఇరవై మూడులో అది అయిపోయింది సార్. ఇప్పుడు ఇప్పుడు కొంచెం డిమాండ్ పెరుగుతుంది సార్. అంటే రిక్రూట్మెంట్లు ఎప్పుడైతే జరుగుతాయో మనకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతున్న క్రమంలో ఇప్పుడు కొంచెం కొంచెం డిమాండ్ వస్తుంది సార్. మేము కూడా Special Education Welfare Association ద్వారా యూత్ అందరినీ కూడా మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం, రండి Special Education ఫీల్డ్లోకి రండి.
అవును
ఇప్పుడిప్పుడే డిమాండ్ పెరుగుతుంది. అంటే డిమాండ్కి తగ్గ సప్లై లేదు, పిల్లలు పెరిగిపోతున్నారు.
అవునవును. ఇప్పుడు
ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు స- పెరిగిపోతున్నారు, ప్రత్యేక అవసరాలు గల సంఖ్య రేషియో పెరిగిపోతుంది.
ఈ ఈ- ఈ వాతావరణం అవునవును.
సో దానికి తగ్గట్టు కూడా సప్లై లేదు.
అవును.
సో చేస్తున్న వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది.
అవును.
కాబట్టి వీళ్ళందరికీ కూడా ఎన్జిఓలో, క్లినిక్స్లో, హాస్పిటల్స్లో, విదేశాల్లో కూడా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి సార్ వీళ్ళకి.
ఉమ్. ఉమ్. ఓకే. Okay.
అబ్రాడ్లో, యూఎస్లో, దుబాయ్లో కానీ, అదేవిధంగా సిబిఎస్ఈ స్కూల్లో కూడా ఒక టీచర్ పెట్టాలని రూల్ ఉంది.
Okay. Okay. Okay.
అదేవిధంగా కేవీఎస్లో కూడా మొన్న ఒక జీవో తెచ్చినారు, ఖచ్చితంగా పెట్టాలని.
అవును, ఇప్పుడు గవర్నమెంట్ కూడా నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీలో కూడా ఖచ్చితంగా చెప్పింది.
ఎస్, పెట్టాలి పెట్టాలని చెప్పి అంటున్నారు సార్.
అవును, ట్వంటీ ట్వంటీ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా ఉంది.
అదేవిధంగా మీకు తెలిసిందే ఎస్ఎస్ఎల్, ఐఆర్పి ఉద్యోగాలు కూడా వచ్చినాయి.
అవును.
ఫస్ట్ టైం రాష్ట్రంలో పదిహేను వందల ఇరవై మూడు పోస్టులకు రిక్రూట్మెంట్ చేయమని ఇప్పుడు ఈ డిఎస్సి ప్రకటించిల్లు గత ప్రభుత్వంలో.
ఓకే.
సో ఇలాంటి నోటిఫికేషన్లు వస్తే యువత కూడా ఆలోచన చేస్తుంది.
అవును.
ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఉన్నాయి, ప్రైవేట్ రంగంలో కూడా అపారమైన ఉపోద్యోగ ఉద్యోగాలు ఉన్నాయి.
ఉమ్.
అదేవిధంగా ప్రాజెక్టులు ప్రాజెక్టులో కూడా ఐఆర్పి ఉద్యోగాలు ఉన్నాయి.
ఉమ్.
సో మనం వెళ్తే బాగానే ఉంటుంది. అంటే ఉపాధితో పాటు సేవ చేస్తున్నాం అనేది సంతృప్తి, మానసిక సంతృప్తి మాకు ఉంటుంది sir.
ఉమ్. Okay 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 great. ఎందుకంటే ఈ సేవా దృక్పథం అనేది అందరికీ ఉండదు.
అవును సార్.
ఆ, ఆ, మీరు అన్నదాని ప్రకారము ఖచ్చితంగా పెరగాలి, సేవ చేస్తున్న వారి సంఖ్య కూడా పెరగాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్పెషల్ డిఎడ్, స్పెషల్ బిఎడ్ ఏ విధంగా చేయాలి అని చెప్పేసి అన్నవాళ్ళ సహకారం తీసుకుని నేను రెండేళ్ల క్రితమే ఎట్లుంటుంది ఈ వ్యవస్థ, ఎట్లుంటుంది, ఎట్లా చేయాలి, ఎట్లుంటుంది, అసలు కోర్స్ ఏంటి అని చెప్పేసి నేను ఒక వీడియో చేసిన. స్పెషల్ ఎడ్యుకేషన్లో ఎన్ని అవకాశాలు ఉంటాయి అనేది కూడా చెప్పిన. ఒకసారి వీలైతే చూడండి, మంచి అవకాశాలు కూడా ఉంటాయి. National educational policy twenty twenty ప్రకారం ఖచ్చితంగా ప్రతి జిల్లాలో, ఇది జిల్లా స్థాయి పోస్టు, ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ లాగానే special teacher, special education teacher అంటే ప్రత్యేక అవసరాల విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్లకు బోధించేటువంటి టీచర్ అంటూ సపరేట్గా ఉంటుంది. సో వాళ్ళను ప్రభుత్వాలు గుర్తించాలి, వాళ్లకు ప్రభుత్వం అవకాశాలు కల్పించాలి. వాళ్లకు ఉన్నటువంటి ఆ ఖాళీలు ఏవైతే గత ప్రభుత్వం పదిహేను వందలు గుర్తించిందో వాటిని ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీల ప్రకారం ప్రస్తుతం ఉన్నటువంటి పిల్లల రేషియోను దృష్టిలో పెట్టుకొని ఖాళీలను గుర్తించి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలనేది ప్రమా ప్రధానమైనటువంటి రిక్వెస్ట్గా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకునేందుకు మన దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. సో ఇంకా కొంత సమాచారం అయితే సేకరించే ప్రయత్నం అయితే చేద్దాం వీళ్ళ దగ్గర నుంచి, ఎందుకంటే అందరికీ తెలియాలి కాబట్టి. సార్ మరి ఆ, వాస్తవానికి అప్పుడు పదిహేను వందలు రిక్రూట్మెంట్ కోసం ప్రభుత్వము ఇచ్చింది.
Yes sir.
మరి రిక్రూట్మెంట్ కోసం ఆగడానికి ఏమైనా బలమైన కారణాలు ఏమైనా మీకు అనిపించిన, అంటే అసోసియే అంటే నార్మల్ ఈ చదువుకున్నటువంటి వ్యక్తి కంటే ఒక వెల్ఫేర్ అసోసియేషన్గా, అంటే మీరు అందరి దగ్గరికి తిరుగుతారు కాబట్టి, మీరు మా విద్యాశాఖ మంత్రిని కలిసిన అన్నారు, మీరు అంతకుముందు ఉన్నటువంటి అధికారులను కలిసిన అన్నారు, వాళ్ళు ఏమైనా ఈ సమస్యలు ఉన్నాయని ఏమైనా చెప్పిరా, మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చిరా?
మేము అడిగాం సార్. లీగల్ ఇష్యూస్ అయితే మాకు తెలిసినంత వరకు ఎలాంటి లీగల్ ఇష్యూస్ అయితే దీని మీద లేవు.
లేవు. ఉమ్.
ఆహ్, అసలే లేవు. లీగల్ ఇష్యూస్ వంద శాతం లేవు.
ఓకే.
కాకపోతే కొంతమంది విధి విధానాలు ఖరారు కాకపోవడము, అదే విధంగా సిలబస్ ఇవన్నీ ఆ!
విధి విధానాలు ఎట్లా? సిలబస్ కానీ పరీక్ష విధానం.
అంటే మొదటిసారి చేపడుతున్నారు కాబట్టి జనరల్ DSC ఇంత ఇప్పటి వరకు చాలా సార్లు వాళ్ళు నిర్వహించిన అనుభవం వాళ్ళకున్నది.
అవునవును. అవునవును.
కానీ స్పెషల్ DSC ఫస్ట్ టైము ఆహ్, ఇస్తున్నారు కాబట్టి వివిధ రాష్ట్రాల్లో ఏ విధంగా చేస్తున్నారు, అవన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా చేస్తున్నట్టుగా మాకు అనిపించింది.
అవును.
అప్పుడు సమయం పడుతుందని అధికారులు కూడా అదే మాట చెప్పినారు.
ఓకే ఓకే. కాకపోతే ఇప్పుడు ఈ DSC తోటి వేస్తే బాగుంటుంది అనేది మీ ప్రధానమైనటువంటి కోరిక.
అంతే కదా సార్. అంతే సార్. రాక రాక మేము పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం.
అవునవును.
రాక రాక వచ్చింది. మళ్ళీ ఆగిపోయింది అనేది మా బాధ.
అవును. ఇక్కడ అందరి ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఇక మనం డిమాండ్ అందామా, దీన్ని రిక్వెస్ట్ అందామా, ఎట్లా అనుకున్నా కూడా ప్రభుత్వానికి మనం రిక్వెస్ట్ అనుకోవాల్సిందే. ఎట్లా అంటే చదువుకున్నటువంటి వాళ్ళ వయస్సు పెరిగిపోతుంది. నలభై నాలుగు సంవత్సరాలు దాటితే ఇప్పుడు నలభై నాలుగు అంటున్నాం, కానీ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పదేళ్ళు పెంచారు. ఇప్పుడు ఆ పదేళ్ళు పెంచిన దాన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం కదా అని తీసేసిర్రు అనుకో, చాలామంది అర్హతను కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఏం రిక్వెస్ట్ చేసుకుంటున్నారంటే, మాకు ఈ పదిహేను వందలతో పాటుగా ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డటువంటి సర్వే ప్రకారం వచ్చేటువంటి ఖాళీలను కలిపి డిఎస్సిని ఐదు వేల నుంచి ఎట్లయితే ఇరవై వేలకైతే పెంచిరో ఇట్లా ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు కూడా పెంచేటువంటి ఆస్కారం ఉన్నది. దీనిపైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి గారు దీనిపైన కూడా ప్రభుత్వం దృష్టి, ముఖ్యమంత్రి గారు ప్రధానంగా దృష్టి పెట్టాలి. విద్యాశాఖ మంత్రి గారు వస్తే వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసుకుందాం. కానీ విద్యాశాఖను ప్రధానంగా ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంచుకొని ప్రక్షాళన చేయడానికి ఇంకా ముందుకెళ్తున్నారు కాబట్టి సో మా ప్రధాన రిక్వెస్ట్ మా పోస్టులు పెంచడము అండ్ ఈ డిఎస్సితో పాటుగానే నార్మల్ డిఎస్సితో పాటుగానే స్పెషల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈ స్పెషల్ Special Education ఉద్యోగాలకు సంబంధించినటువంటి డిఎడ్ బిఎడ్ అభ్యర్థులకు ఇచ్చేటువంటిది విధి విధానాలతో పాటుగా మనకు పరీక్ష నిర్వహించాలనేది రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నారు. సో వీళ్ళే కదా ఇంకా చాలామంది వచ్చారు. అయితే అంతా ఇక గడబిడ గడబిడ ఉంటుందని చెప్పేసి రెండే మైకులు ఇద్దరే మాట్లాడతాం కాబట్టి ముగ్గురం ప్రేమలో కనిపించి మీకు రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. సో ముఖ్యంగా నేను అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగం ఎంతమంది పొందుతారో, ఆ ఉద్యోగాల సంఖ్య ఎట్లుంటుందో కానీ అవకాశాలు కల్పించడం అనేది ప్రభుత్వాలు చేయాలి. కాబట్టి ఆ అవకాశాలు కల్పించేందుకే ప్రభుత్వాలు విత్ ఇన్ టైంలో మనకు ఆకలి అయినప్పుడు అన్నం పెడితేనే కరెక్ట్. రేపు బిర్యానీ పెడతా, ఎల్లుండి బిర్యానీ పెడతా అని ఇవాళ నుంచి అయితే ఉపవాసం ఉన్నాం కదా. సో అందుకొరకే ఎన్ని ఉద్యోగాలు ఉన్నా ఏదున్నా విధి విధానాలు ఇప్పుడే రచించి, ఇప్పటికే ఎప్పుడు ఈ వీళ్ళు చదువుకున్నప్పటి నుంచి నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు ఎక్కడ, రెండు వేల ఇరవై మూడు ఎక్కడ, ఇప్పుడు అవి కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినటువంటివి కూడా అవి రెగ్యులర్ ఉద్యోగాలు కాదు. వాళ్ళు కూడా ఎట్లా సార్ అవి వాళ్ళు కూడా
Yes sir. అవును సార్. వాళ్ళు కూడా వాళ్ళు హానరియం గౌరవ వేతనంతోనే చేస్తున్నారు. అతి తక్కువ సాలరీస్ ఉన్నాయి. వాళ్ళు కూడా పెంచాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ప్రభుత్వం అప్పుడు రెండు వేల రెండు వేల పద్నాలుగులో ఇచ్చింది, రెండు వేల ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చి ఇరవై మూడులో రిక్రూట్ చేసింది అని అంటే నా దృష్టిలో అది రిక్రూట్మెంట్ అంటే ఉద్యోగ రిక్రూట్మెంట్ కూడా కాదు, వాళ్ళు కూడా నిరుద్యోగులే.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును.
ఎందుకంటే వాళ్ళని ఎప్పుడు తీసేసేది తెలియదు, వాళ్ళని రెగ్యులర్ చేస్తారా తెలియదు. వాళ్ళు కూడా ఉద్యమాలు చేస్తున్నారు, మమ్మల్ని రెగ్యులర్ చేయాలి, పది పదిహేను ఏళ్ళ సర్వీస్ చేస్తున్నాం, మాకు ఫిక్స్డ్ శాలరీలే ఇస్తారు, మాకు ఏ బెనిఫిట్స్ ఇస్తలేరు, మేము ఇంత సేవ చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఏదైనా కూడా వాళ్ళు కూడా మీతోటి నిరుద్యోగులే కాబట్టి
తప్పకుండా సార్. వాళ్ళని కూడా ప పర్మనెంట్ చేయాలనే డిమాండ్ అయితే ఉంది. మొన్నటిదాకా బిఫోర్ ఎలక్షన్స్ ఏవైతే జరిగినాయో తప్పకుండా వాళ్ళ వాళ్ళ పొజిషన్ ఏదైతే ఉందో వాళ్ళ పొజిషన్ని పర్మనెంట్ చేయడానికి అవసరమైతే మేము కూడా మేము కూడా Special Education Welfare Association తరపున మేము కూడా సపోర్ట్ చేస్తాం.
అవును. అంతే. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ!
ఎందుకంటే ఇబ్బంది ఏం లేదు కదా! పదిహేను వందల ఇరవై మూడు పోస్టులు ఇక్కడ ఉన్నాయి. అక్కడ ప్రాజెక్టులో ఒక వెయ్యి మంది పనిచేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళని కనుక వాళ్ళ పొజిషన్లో ఐఆర్పీలో పనిచేస్తున్నారు కాబట్టి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి కూడా చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవునవును.
రెండు వేల ఒకటిలో వచ్చింది కదా సార్ ప్రాజెక్టు.
అవునవును.
ఇన్ కేస్ వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న పొజిషన్లో ఐఆర్పీలుగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళని అక్కడ పర్మనెంట్ చేస్తా అంటే వంద శాతం మేము కూడా మద్దతు ఇస్తాము ఖచ్చితంగా.
హ్మ్. ఇయ్యాల్సిందే. ఎందుకంటే వా మనము సేవా దృక్పథంతో ఈ కోర్సు చేసినప్పుడు వాళ్ళు చేసేది సేవనే.
Yes sir.
వాళ్ళు చేసేటువంటి రిక్రూట్‌మెంట్ ప్రాసెస్ వేరు కావచ్చు. వాళ్ళు పనిచేసేది సమగ్ర శిక్షలో కావచ్చు.
అవును సార్. Exactly sir.
కానీ చేసేది సేవ ఆ పిల్లల కోసం.
ఆ పిల్లలకే, ఆ పిల్లలకే.
ఆ! యెస్. కాబట్టి అసోసియేషన్ తరఫున నేను సపోర్ట్ చేస్తా దానికి కూడా.
ఖచ్చితంగా. కొన్ని రాష్ట్రాల్లో కూడా జరిగినాయి సార్. ఈ ప్రాజెక్ట్‌లో ఉన్న వాళ్ళకి గ్రేస్ మార్కులు ఇవ్వడం గాని, వయోపరిమితి ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో ఆహ్, వయోపరిమితి పెంచినారు.
ఆ! హ్మ్. Okay. Okay.
Age relaxation ఏం సార్?
Like that in service.
ఆ!
ఆ! Like that in service.
age relaxation అలా అంటే ప్రాజెక్టులో అంటే వాళ్ళ రాష్ట్ర పరిధిలో కాంట్రాక్ట్ అవుట్‌సోర్సింగ్‌లో చేస్తున్న వాళ్ళకి కొంతమందికి ఆహ్, అంటే ఏజ్ అయిపోయి ఉంటది కదా!
ఆ! హ్మ్.
వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడము, లేకపోతే ఇప్పుడు ఇట్లా పదిహేను స్టేట్ క్యాడర్‌లో పోస్టులు వస్తున్నాయి కదా!
అవునవునవును. ఓకే. ఓకే.
కొత్త శాంక్షన్ చేసిన వాటిలో గ్రేస్ మార్కులు ఇచ్చడం.
అవును.
దీని ద్వారా కూడా వాళ్ళు కొంచెం ఎంతో కొంత వెసులుబాటు దొరుకుతది కదా!
ఓకే. ఏ చేయాలె. వాళ్ళకెందుకంటే వాళ్ళు స హ్మ్.
సో, ఖచ్చితంగా వాళ్ళకి కూడా మా సపోర్ట్ ఉంటది. వంద శాతం ఉంటది.
అదే. అదే. వాళ్ళు సపోర్ట్ జే వాళ్ళేందంటే వాళ్ళు సర్వీస్ చేస్తుర్రు కాబట్టి వాళ్ళకి కూడా న్యాయం జరగాలి కాబట్టి, వాళ్ళు ప్రభుత్వం నుంచి గౌరవ వేతనం తీసుకుంటూ చేస్తున్నటువంటి ఉద్యోగులు కాదు.
ఎందుకంటే మేము అందరం ఒకటే కదా!
నిరుద్యోగులే వాళ్ళు.
వంద శాతం సార్.
<chuckles> అవునా సార్?
We agree.
ఆహా! వాళ్ళు నిరుద్యోగులే కాబట్టి అవును.
తప్పకుండా. పెద్ద జీతం కూడా కాదు సార్. చాలా అతి తక్కువ వేతనంతోని పనిచేస్తున్నారు వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి.
అది చాలా తక్కువ. ఆ!
వాళ్ళకి కూడా మంచి వేతనాలు పెరగాలని మేము కోరుకుంటాం.
సో ఆ! వాళ్ళకు రెగ్యులర్ కావాలి. అదే సంఖ్యలో వాళ్ళకి ఇక్కడ ఇక ఇప్పుడు వాళ్ళు చే- చేస్తున్నటువంటి పొజిషన్ మీరు అన్నట్టుగా ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి ప్రభుత్వాలు.
అవును సార్.
ఎందుకంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తారని గత ప్రభుత్వాలు చేసింది.
అవును సార్.
వీళ్ళు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులే కదా.
అవును సార్. అవును.
సో వీళ్ళు ఇంకా ప్రత్యేక అవసరాల పిల్లలకు చేసే సేవను గుర్తించాలి.
అవును. ఖచ్చితంగా.
కాబట్టి ప్రభుత్వం కూడా దీనిపైన, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా దీనిపైన ఒక దృష్టి సాధించాలి, దృష్టి సారించాలి. దృష్టి సారించిన తర్వాత వాళ్లకు వీళ్లకు అందరికీ న్యాయం చేయాలి. నార్మల్గా డిఎస్సి వేసి ఎంతైతే న్యాయం చేయగలుగుతున్నాం, న్యాయం చేస్తున్నాం, ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేస్తున్నాం అని చెప్పుకుంటున్న ప్రభుత్వాలు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లుగా మేము ఆ స్పెషల్ అవసరాలు ఉన్నటువంటి స్పెషల్ నీడెడ్ పీపుల్ చిల్డ్రన్కి ఏ విధమైన ఆ, తర్ఫీదు కావాలని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
చిల్డ్రన్‌కి.
వాళ్ళు ఎటు వెళ్ళడానికైనా బాత్రూమ్ ఫెసిలిటీస్ లాంటివి వెళ్ళడానికైనా వాళ్ళు ఆ, వెళ్ళలేని పరిస్థితులు ఉన్నా కూడా మేము తర్ఫీదు ఇచ్చేటువంటి కోర్సు మాది. భూదేవికి తూపుకుండాలి సార్, నిజంగా మీకు మీకు మొక్కాలి.
Yes sir. Exactly. Thank you sir.
ఎందుకంటే నేను నా స్కూల్లో ఉన్నారు ఇద్దరు పిల్లలు.
Thank you.
సో వాళ్ళ పరిస్థితి నేను చూస్తా, వాళ్ళ అమ్మ తోలుకొస్తుంది, కూర్చుంటుంది, అందరితో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చూస్తారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్పినా.
Socialization కోసం తీసుకొస్తారు.
అయ్యో! సో అట్లా ఇక్కడ మా దగ్గర ఐఆర్పిగా పనిచేస్తుంది, ఆమె కూడా చాలా వర్క్ చేస్తుంది పాపం, తను వాళ్ళు కూడా చాలా వర్క్ చేస్తారు కాబట్టి సో ఇట్లాంటి వాళ్ళను ప్రభుత్వాలు కూడా గుర్తించాలి.
ఎస్ సార్, అవును అవును.
నిరుద్యోగం లేకుండా చేయడం అనేది చాలా అసాధ్యమైనటువంటి పని. కానీ ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలు ఇస్తే అర్హులైనటువంటి వాళ్ళు పొందుతారు. అర్హులైనటువంటి వాళ్ళు పొందడం ద్వారా కొంతనైనా న్యాయం జరుగుతుంది. కాబట్టి ఉద్యోగాల సంఖ్య పెంచుతూ అర్హులైనటువంటి వారికి ఈ ఉద్యోగాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నా తరపున, egurum tv తరపున, ఇక్కడ దాకా వచ్చినందుకు వీళ్ళ తరపున, ముఖ్యంగా మన egurum tv channel తరపున ఖచ్చితంగా ప్రభుత్వానికి చేరవేస్తాను. చివరిగా మీ మాటల్లో మీరు చేసుకున్నటువంటి రిక్వెస్ట్ని మీరు చెప్పండి సార్.
తప్పకుండా ప్రభుత్వ పెద్దలు కానీ విద్యాశాఖ అధికారులు కానీ, ఎందుకంటే పదిహేను వందల ఇరవై మూడు పోస్టులకి నోటిఫికేషన్ అది ఆర్థిక శాఖ క్లియరెన్స్ వచ్చింది కాబట్టి వాటితో పాటు ఇప్పుడు జరుగుతున్న సర్వేనికి అనుగుణంగా ఆ సర్వేను కూడా పరిగణలోకి తీసుకొని ముఖ్యంగా ఎంత పిల్లలైతే పెరుగుతారో ఆ సంఖ్యకు అనుగుణంగా జనరల్ DSC మెగా DSC లో భాగంగా జనరల్ DSC పోస్టులు ఎలాగైతే పెంచుతున్నారో అదేవిధంగా స్పెషల్ DSC లో పదిహేను వందల ఇరవై మూడు పోస్టులకు అనుబంధంగా ఆ పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఎంతమంది పిల్లలైతే పెరుగుతారో ఆ రేషియో ప్రకారం పోస్టుల సంఖ్య కూడా పెంచాలి. ఇట్లా పెంచినప్పుడే యువత ఆకర్షితులు అవుతారు ఈ కోర్సుల పట్ల. కాబట్టి ఆ యువత అంతా కూడా ఈ Special Education కోర్సులు చేస్తారు. తద్వారా ప్రత్యేక అవసరాలు గల పిల్లలకి మంచి నాణ్యమైన విద్య దొరుకుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంపవర్ అవుతారు. ఈ కోర్సు పట్ల కూడా అవగాహన పెరిగి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా సాధారణ విద్య ఎలాగైతే ఎదుగుతుందో దానికి ధీటుగా ఎదగకపోయినా సమాంతరంగా కనీసం సాధారణ విద్యకు సమాంతరంగా మా ప్రత్యేక విద్య కూడా ఎదగాలని చెప్పి నేను ప్రభుత్వానికి ఆ దిశగా ప్రభుత్వము విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని మేము Special Education Welfare Association తరపున, అదేవిధంగా egurum channel తరపున కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
రిక్వెస్ట్ చేస్తుంది.
Thank you.
Thank you. గత ప్రభుత్వం పదిహేను వందల ఇరవై మూడు పోస్టులు Special Education పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ ఇవ్వకుండా ఆపింది వివిధ కారణాల వల్ల అని తెలియజేస్తూ మీకు ఈ ప్రభుత్వం ఆ పదిహేను వందల ఇరవై మూడుతో పాటు ఇప్పుడున్న చిల్డ్రన్స్ రేషియో ప్రకారం మనకి ఇంకొంత ఇంకొక పదిహేను వందల పోస్టులు పెంచాలని Special Education Welfare Association తరపున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. Thank you.